ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో దశాబ్దాలుగా చరిత్ర కలిగిన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర కార్యవర్గం కొలువుదీరింది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సమాఖ్య బైలా ప్రకారం ప్రత్యక్షంగా జరిగే ఎన్నికల తతంగంలో భాగంగా ఆదివారం నాడు ఎన్నికలు జరిగాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి సమాఖ్య ప్రతినిధులు తరలివచ్చారు. ప్రతిసారి ఎన్నికల సమయంలో కీలక బాధ్యతలను రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల వారికి ఇవ్వడం, కొత్త వారిని ప్రోత్సహించడం ఆనవాయితీ. గతంలో అధ్యక్షుడిగా పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకు చెందిన సత్యవాడ దుర్గా ప్రసాద్ను అధ్యక్షుడిగా చేయగా ఈ ఆనవాయితీని ఈసారి కూడా కొనసాగించారు. సభ్యుల ఆమోదం మేరకు ఈసారి అధ్యక్ష బాధ్యతలు రాష్ట్ర రాజధాని ప్రాంతమైన గుంటూరు ప్రాంతానికి అప్పగించగా, మరో కీలక బాధ్యత ప్రధాన కార్యదర్శి పదవిని రాయలసీమ ప్రాంతానికి కేటాయించారు.
కూడా ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు, లోకల్ ప్రముఖ డాక్టర్ గారు, తెలుగుదేశం పార్టీ.
గుంతకల్లులో కొలువై ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలోని వాసవి కళ్యాణ మండపంలో apbsss రాష్ట్ర ఎన్నికలు జరిగాయి. ఎన్నికల వ్యవహారం కోసం ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి సర్వసభ్య సమావేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు సత్యవాడ దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణ సంఘ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సంఘం నూతన అధ్యక్షుడిగా కోనూరు సతీష్ శర్మ, రాష్ట్ర కార్యదర్శి ఏకే మనోహర్ రావు, కోశాధికారి పులిపాక ప్రసాద్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఎన్నికల కమిటీ పరిశీలకులు శర్మ తెలిపారు. రాష్ట్రం నుంచి తరలివచ్చిన సభ్యులంతా ఏకాభిప్రాయంతో రాష్ట్ర అధ్యక్షుడిగా కోనూరు సతీష్ శర్మకు ఆమోదం తెలిపారు. కోనూరు సతీష్ శర్మ సమాఖ్యలో దాదాపు మూడు దశాబ్దాలుగా సేవలందిస్తున్నారు. గడిచిన దశాబ్ద కాలంగా ప్రధాన కార్యదర్శిగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్రంలోనే సమాఖ్యను పటిష్టం చేయడంలో తనదైన ముద్ర వేసుకున్నారు. రాష్ట్రంలోని ఏ మూలన చిన్న ఘటన జరిగినా, బ్రాహ్మణులకు అన్యాయం జరిగినా సమాఖ్య ముందుండి పరిష్కారం చేయడంలో ప్రధాన కార్యదర్శిగా కోనూరు సతీష్ శర్మ ప్రముఖ పాత్ర వహించారు. ఇలా వివిధ జిల్లాల్లోని ప్రతి కార్యకర్తతో టచ్లో ఉంటూ సమాఖ్య పురోగాభివృద్ధికి, రాజకీయంగా బ్రాహ్మణులు ఎదగడానికి కావాల్సిన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఎన్నో ఎన్నికల్లో సమాఖ్య తరపున పార్టీలకు మద్దతు తెలుపుతూ వారికి అండగా ఉండి బ్రాహ్మణులను ఆయా పార్టీల గెలుపులో భాగస్వాములు చేయడంలో సఫలీకృతులయ్యారు. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్న బ్రాహ్మణులకు ఎలాంటి పథకాలు తీసుకురాలేదని, బ్రాహ్మణులు పట్టించుకోకుండా కార్పొరేషన్ నిర్వీర్యం చేసిందని సమాఖ్య ప్రధాన కార్యదర్శిగా గళం వినిపించారు. ఎన్నికల ముందు కూటమికి బాహాటంగా ప్రచారం చేసి మద్దతు కూటగట్టడంలో సమాఖ్య ముందుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రావడంతోనే బ్రాహ్మణులకు సముచిత స్థానం ఇవ్వడమే కాకుండా బడ్జెట్లో వందల కోట్లు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఇందుకు గాను నూతన రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన కోనూరు సతీష్ శర్మ మాట్లాడుతూ కార్యక్రమంలో ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ తీర్మానం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాహ్మణుల యొక్క సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించే విధంగా తన విధులను నిర్వహిస్తానని తెలిపారు. నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు సంఘ పెద్దలకు, సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రధాన కార్యదర్శిగా తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు సమాఖ్య ప్రతినిధులకు హెచ్కే మనోహర కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన బాధ్యతను నెరవేరుస్తూ బ్రాహ్మణులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలందేలా చేస్తూ పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు వేద పండితులు సన్మానం చేసి ఆశీర్వచనాలు అందజేశారు.
యావదేవై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమః. కుర్యాన్నా శ్రీలంకీర్తయే దేవతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యానంతరాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రెండు వందల తొమ్మిది బై నైన్టీన్ ఎయిటీ ఫోర్ సర్వసభ్య సమావేశాన్ని ఇవాళ ఈ గుంతకల్లు పట్టణం కసాపురం దేవస్థానంలోని వాసవి కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడికి దాదాపుగా రెండు వందల మంది మా సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా ప్రతినిధులు, అలానే మెంబర్షిప్ డ్రైవ్ సభ్యులందరూ కూడా హాజరైనటువంటి ఈ సమావేశంలో అజెండా అంశాల ప్రకారం జరిగినటువంటి విషయాల ప్రకారం భాగంగా మేము రెండు తీర్మానాలని, మూడు తీర్మానాలు, అధ్యక్షుల వారు ఒక తీర్మానం, ఎన్డీఏ ప్రభుత్వంలో ఏదైతే బ్రాహ్మణ సామాజిక వర్గానికి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ప్రతి ఒక్కరికి కూడా అన్ని దేవాలయాల్లో బ్రాహ్మడికి ప్రాధాన్యం కల్పిస్తూ ఎన్డీఏ గవర్నమెంట్ ఆర్డినెన్స్ని జారీ చేసి జీవో ఇచ్చిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, pawankalyan గారికి, లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ తీర్మానం తెలియజేసింది. అలానే సమాఖ్య పరంగా కూడా సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి నుంచి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఇవాళ రీజనల్ కోఆర్డినేటర్స్, పార్లమెంటు కోఆర్డినేటర్లు, అలానే నియోజక అసెంబ్లీ స్థాయి కోఆర్డినేటర్ల వ్యవస్థని రూపొందించడానికి తీర్మానం ప్రవేశపెట్టాం. ఆ తీర్మానాన్ని కూడా సభ్యులు ఆమోదించి ఆమోదించారు. దాంతోపాటు ఈ యొక్క కమిటీకి సూపర్ పవర్స్తో ఒక అడ్వైజరీ స్టీరింగ్ కమిటీ చైర్మన్, ఒక ఆరుగురు మెంబర్లను నియమించ అని ఆ తీర్మానం తీసుకోవడం జరిగింది. దాంట్లో మరి గతంలో ఆరు సంవత్సరాల పాటు ఏదైతే ఈ సమాఖ్యకి అధ్యక్షుడిగా వహిస్తూ కష్టకాలంలో కూడా ఈ సమాఖ్యకు వెన్నుదన్నుగా ఉంటూ ఆర్థికపరమైన అంశాలు అలానే ఇతర అంశాలతో పాటు కూడా సమాఖ్యను ముందుకు నడిపించిన సత్యవాడ దుర్గాప్రసాద్ గారిని ఏదైతే ఆ అడ్వైజరీ కమిటీ చైర్మన్గా మేము నియమించుకోవటం జరిగింది. కమిటీలో ఆరుగురు సభ్యులు ఉంటారు. ఒకళ్ళు రంగనాథ శర్మ గారు, రెండో వాళ్ళు ఏఎల్ఎన్ శాస్త్రి గారు అనంతపురం, అలానే తిరుపతి నుంచి శేషగిరిరావు గారు, కడప నుంచి బండాత్మకూరు సుదర్శన శర్మ గారు, అలానే బీపీఆర్ శాస్త్రి గారు, కేవీఎల్ఎన్ రామచంద్రమూర్తి గారు ఇది మా కోస్తా నుంచి. ఈ ఆరుగురు ప్లస్ ఒక చైర్మన్ ఆధ్వర్యంలో ఆర్థికపరమైన అంశాలు, క్రమశిక్షణ పరమైన అంశాలు, సమాఖ్య ఒక ముందు రాబోయే రెండు సంవత్సరాల్లో ప్రభుత్వాలకు కానీ ప్రతిపక్షాలకు కానీ ఈ బ్రాహ్మణుల యొక్క ఉనికిని మరింతగా మా నాలుగు పర్సెంట్ దామాషా ప్రకారం మాకు రావాల్సినటువంటి ఈ నిష్పత్తిని మేము పెంపొందించుకో విధంగా ఈ సమాఖ్య ముందుకెళ్లాలని ఇవాళ తీర్మానం చేసుకోవడం జరిగింది. అలానే పది సంవత్సరాలుగా నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. నాపై నమ్మకంతో నన్ను నాకు అవకాశం కల్పించినటువంటి సభ్యులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ నేను నాకు చేతనైనంత సేవ చేస్తానని, అలానే సమాఖ్యలో ఎవరన్నా వ్యతిరేకంగా ఒకళ్ళిద్దరు వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా నా వరకుగా నేను కలుపుకుపోవడానికే ప్రయత్నిస్తాను తప్ప ఎవరిని నేను సమాఖ్య నుంచి దూరం చేయనని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
కోనూరు సతీష్ శర్మ నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య గుంతకల్ నియోజకవర్గమైనటువంటి కసాపురంలో శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఎన్నికలు జరపాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది. అభ్యర్థుల మేరకు, సంఘ సభ్యుల యొక్క అభ్యర్థన మేరకు యునానిమస్గా అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారిని ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అధ్యక్షుల వారిని కోనూరు సతీష్ శర్మ గారిని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి హెచ్కే మనోహర్ రావు గారు కర్నూలు, అదేవిధంగా పులిపాక ప్రసాద్ గారు కోశాధికారి గాను ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్యలు అందరూ కూడా, సభ్యులందరూ, రాష్ట్ర సమైక్య సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి వాళ్ళ వాళ్ళ దీంతో తెలపడం జరిగింది. ఇక్కడి నుంచి రెండు సంవత్సరాలు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అయిపోయేదాకా కూడా ఇరవై రెండు సంవత్సరాలు పూర్తిగా వాళ్లే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారిగా కొనసాగేటట్లుగా ఏకగ్రీవంగా బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య సభ్యులందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది.